హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పచ్చిమిరపకాయలతో పచ్చడి చేస్తున్నానండి. అందుకోసం మెంతులు, ధనియాలు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు తీసుకున్నాను. చింతపండు, టమేటాలు, పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇంతవరకు ఉంటే చాలండి, సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా. ఇప్పుడు మనము బాండలు పెట్టుకుందాము. బాండలు పెట్టుకొని ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఇవన్నీ వేసి బాగా దోరగా వేయించుకోవాలండి. జీలకర్ర తొందరగా వేగిపోతుంది కాబట్టి జీలకర్ర లాస్ట్కి యాడ్ చేస్తాను. ఇవన్నీ వేసి కొంచెం దోరగా వేయించుకుందామండి. మంచి సువాసనతో చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. వేగిందండి, ఈ మాత్రం వేగితే చాలు. ఇప్పుడు జీలకర్రని యాడ్ చేద్దాము. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసి కొంచెం సిమ్లో పెట్టి మూత పెడతా, మధ్య మధ్యలో కలిపెడతా కొంచెం దూరగా వేగనిద్దామండి. మధ్య మధ్యలో మూత పెట్టుకుంటా తీసుకుంటా ఈ విధంగా కలిపెట్టుకోవాలి. పచ్చివాసన పోయేంతగా వేగితే చాలండి. ఇప్పుడు వేగింది, ఈ మాత్రం వేగితే చాలండి. ఇప్పుడు మనం టమాటా ముక్కలండి, ఒక 5 టమాటాలు దాకా తీసుకున్నానండి, మీడియం సైజువి. టమాటా మొత్తం బాగా మెత్తగా అయిపోవాలి, బాగా మగ్గిపోవాలండి. టమాటా ముక్కలకు కూడా మనం మూత పెట్టుకుంటా తీసుకుంటా బాగా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ మాత్రం వేగితే చాలండి. ఇప్పుడు మనం ఇందులోనే చింతపండు యాడ్ చేద్దాము. 2 నిమ్మకాయల సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. వేడిలోనే వేసాను. కొంచెం కలిపెట్టేస్తే ఆ వేడికి బాగా మగ్గుతుందండి. మూత పెట్టేసామంటే ఇంకా స్టవ్ బంద్ చేస్తే సరిపోతుంది. చింతపండు వేడికి బాగా మగ్గిపోతుందండి. అంటే మనం కడిగిన తర్వాత వేసాం కదా, లైట్గా చెమ్మ ఉంటుంది. ఆ వేడికి మూత పెట్టినందువల్ల బాగా మెత్తబడిపోతుంది. ఇంతేనండి. ఇప్పుడు మిక్సీ వేసుకున్న తర్వాత 3 టీ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆవాలు 1 టీ స్పూన్ యాడ్ చేశానండి. జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేశాను. మినప్పప్పు 1 టీ స్పూన్ యాడ్ చేశాను. పచ్చిమిర్చి ఒక గుప్పెడు యాడ్ చేశానండి. ఇవి మెయిన్ అండి. మామూలుగా అయితే పచ్చిమిరపకాయల పచ్చళ్ళలో ఆనియన్స్ మ్యాక్సిమం ఇంతకుముందు నేను వేసేదాన్ని కాదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒక కప్పు నిండా తీసుకున్నానండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ వేయించిన తర్వాత మనం ఇందాక మిక్సీ కొట్టుకున్నాం కదండి పచ్చిమిరపకాయలన్నీ, టమాటాలు, చింతపండు అవన్నీ, దానిలో ఈ తిరగమాత అంతా వేసి బాగా సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. మీరు నెల 2 నెలలు ఉండాలి పచ్చడి స్టోరేజ్ ఉండాలి అంటే మాత్రానికి ఇంకా బాగా అంటే కలర్ మారి బాగా సిమ్లో పెట్టి ఎక్కువసేపు వేయించాల్సి వస్తుందండి. అంతేను. మా ఇంట్లో అయితే అన్ని రోజులైతే ఉండదండి. మా ఇంట్లో ఒక 3 డేస్ 2 డేస్ ఉంటే ఎక్కువ. అందుకనేసి నేను ఈ మాత్రం వేయించుకున్నాను, చాలండి నాకైతే. మీకు ఇంకా ఎక్కువ ఉండాలి స్టోరేజ్ అంటే, ఇంకా ఎక్కువ మోతాదులో చేసుకుంటున్నారు అంటే సిమ్లో పెట్టుకునేసి నూనె బాగా తేలేంత వరకు ఎక్కువసేపు వేయించుకుంటే సరిపోతుంది. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you.